నేనే అనేది అంటే నేను హిందువు కాదు అన్నాడు. నువ్వు హిందువు కాకుండా ఎట్ట పుడతావు, ఎట్ట అవుతావు నువ్వు? మీ అమ్మ నాయన మీ వాళ్ళందరూ కూడా సరే తెలుగు దాంట్లో తెలుగుదేశంలోనే ఆంధ్రదేశంలోనే పుట్టిన వాళ్ళు, వీళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు మీరు అని చెప్పాను. వాడు ఏదో అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. నేను థియాలజీ క్లాస్ పన్నెండేళ్ళు చేసి చదువుకొచ్చిన వాడిని, నేను ఫాదర్, నేను తొక్కలో ఫాదర్, నా లవడలో ఫాదరు, ఇలాగే మాట్లాడాల్సి వచ్చింది. మీ అమ్మ నాయన ఇంగ్లీష్ మోడల్ పుట్టారు, తెలుగు మోడల్ పుట్టారు, ఇంత చండాలంగా మాట్లాడాను. How come you deny that you are not not a Hindu? You are a Hindu, you are Hindu, you are a pseudo Christian, దాన్ని క్రిప్టో క్రిస్టియన్, you are అని చెడా కూడా వాయించాను. పక్కన వాడు అంటే వచ్చిన వాళ్ళు సీరియస్ అవుతున్నారు. వాళ్ళు వీడి ఫాదర్ అంట, నాకు తెలియదు, ఆ చర్చికి ఒక ఫాదర్ అంట, తొక్కలో గాడు. ఈ మాట మాట్లాడడానికి కారణం ఏంటంటే మీరే ప్రభుజీ. లేదు మీరు మీ మాటలు నేను ఫాలో అవుతున్నాను కాబట్టి ఎందుకు మాట్లాడకూడదు ఈ నా కొడుకులు, వీళ్ళేమో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు లంచ కొడుకులు వీళ్ళేమో, మీరు మీరేమో
ప్రభు ప్రభు నే నేను ప్రభు చెప్పండి చెప్పండి.
మీరు కొంచెం పాలిష్ గా మాట్లాడుతున్నారు. నేను విలేజ్లో ఉన్నాను కాబట్టి రఫ్ గా మాట్లాడేశాను. సరే వాడు ఏదో రోంగ్ పెట్టుకొని వచ్చాడు, వాడిని పంపించేసాను అనుకోండి.
అంటే ప్రభు మనం ఎలా ఉండాలంటే మనకి ఆవేదన ఆవేశం రెండు ఉన్నాయి, కానీ లోపల వాటికంటే పైన దయ ఉండాలి, కరుణ ఉండాలి, లక్ష్యం ఉండాలి. మనం నన్ను లాకొడక అని తిట్టినోని కూడా నేను సార్ అంటాను.
అయ్యో
చాలా మీరు చూడొచ్చు. అలా అనగలిగేలా నన్ను ఏ శక్తి నడుపుతుందంటే మమైవాంసో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్టానింద్రియాని ప్రకృతిస్థాని కర్షతి.
సనాతన ధర్మాన్ని నడిపిస్తుంది.
ప్రతివాడిలో ఎవరైతే జీవుడు ఉన్నాడో వాళ్ళందరిలోనూ కూడా
దైవం
మనస్ మమైవాంశో వాడు నా అంశ. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు. ఆ విధంగా అందరిలోనూ ఆయనే ఉన్నాడు.
ఎస్ ప్రభు.
కాబట్టి ఎవరైతే క్రైస్తవులని చెప్పుకుంటున్నారో, ముస్లిమ్స్ అని చెప్పుకుంటున్నారో వాళ్ళు కూడా కృష్ణుని అంశే. కాబట్టి మనం మనకి ఎవరూ శత్రువులు లేరు. మనం ఎవడైనా శత్రువు అనుకుంటే అది వాడి కర్మ. మనకి శత్రు భావనే లేదు. ఎందుకంటే వాళ్ళ పట్ల దయ ఉంటుంది, వాళ్ళ పట్ల ఆవేదన ఉంటుంది తప్ప వాళ్ళ సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాం.
అవును
సరే వెళ్ళిపోదాం, బొట్టు పెట్టుకుని వెళ్ళిపోదాం. నిన్న గుళ్ళోకి వెళ్ళి అలా వెళ్ళిపోవాలి, వెళ్ళి మళ్ళీ వస్తా.
ప్రభుజీ,
మీకు
నా తిండి ప్రోగ్రాం ఏం లేదు, వాడు ఒక్కడే, నువ్వు తీసుకొద్దు కానీ వాడిని, మే నేను నాన్న వెళ్ళిపోతాం.
అరేంజ్
సార్ ఈ ఒక్క మొక్క చెప్పి పెట్టేస్తాం, వాళ్ళు వచ్చారు.
ప్రభుజీ ఓకే
ఏ నిన్న గోదావరి, మీరు కూడా వెళ్ళండి ప్రసాద్ గారు, రాధాప్రసాద్ గారు. నిన్న గోదావరి దగ్గర స్నానానికి వెళ్ళాను. స్నానానికి వెళ్తే ఎవరో కలుస్తారు కదా, ఫోటోలు తీసుకుంటున్నారు, ఆ హడావిడిలో ఉన్నాం. ఏ నేను మరి మాట్లాడేటప్పుడు ఏదో మాట్లాడతాను కదా, ఒకడు నేను అలా వెళ్ళిపోతున్నా, సార్ మంచం ముట్టకండి, మంచం ముట్టకండి, ఇటండి మంచం తమోగుణం, ఏ
లేదు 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 ముట్టుకో.
ప్రభుజీ.
మీరు బైబిల్ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అన్నాడు.
నేను వెంటనే బైబిల్ పనికిమాలిన పుస్తకం ఏం డౌటా అన్నా.
బొకడా అంటారు మీరు, బొకడా.
మీకు తెలుసు కదా, మీరు మీరు వీడియో మళ్ళీ చూద్దరు కానీ ఎప్పుడు అప్లోడ్ అయ్యాక మీ బైబిల్ పనికిమాలిన పుస్తకం అంటే మీరు అలా అనకూడదు అన్నాడు.
ఓకే.
ఆహా, నేను నిరూపిస్తాను, నేను నిరూపిస్తాను.
యా.
ఇప్పుడు ఎలా అయితే ఖాళీ కడుపు అప్పుడు అదే ఖాళీ కడుపు, అలాగే వాయిస్ పెరిగిపోయింది. అక్కడ కుక్క ఉంది, నేను దాన్ని చూపిస్తే అది కుక్క, బైబిల్ని ఫాలో అయ్యేవాడు బొక్క, ఆడికి వచ్చే తిక్క, అది మాత్రం పక్క, నేను తీస్తాను తొక్క అని చెప్పేసేస్తే అని నేను స్నానానికి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చేసరికి స్వామి ఏమనుకోకండి అన్నాడు. నేను అప్పటికప్పుడే అతనికి ఇలా కుక్క ఉదాహరణ చెప్పి, నువ్వు చెప్పు ఏం పేరు నీ పేరు, మీ నాన్న పేరు చెప్పన్నా. ఏ ఏం సమాధానం లేదు. ఆడు చెప్పుకోడు. ఎందుకు చెప్పుకోడు? ఆడు మనకే పుట్టాడు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
మీకు అర్థమైంది? కాబట్టి మనం ఎవరిని నిందించవలసిన పని లేదు. మనం బైబిల్లో ఉన్న బూతుని అది ఎటువంటి పనికిమాలిందో చెప్పగలిగితే చాలు, వాళ్ళ అమ్మా నాన్న ఎదవలు కాదు అని వాడితో అనిపించగలిగితే చాలు. కానీ మొన్న దురదృష్టం ఏంటంటే సేనాపతులు మహేష్ అనబడేటువంటి మరుగుదొడ్డి, అతని పేరు ఏదో ఉందండి, అనీ జాన్సన్, అతను వాళ్ళ అమ్మా నాన్నలు ఎదవలు అని లైవ్లో చెప్పాడు.
యా. అయ్యో.
అంటే బైబిల్ ఎక్కితే ఎవడైనా దిగజారుతాడో, దానికి మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి మనం మాతృదేవోభవ అనేటువంటి నేల మీద పుట్టాం కాబట్టి వీళ్ళకి చెప్పాలి, మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. బైబిల్ పనికి మాలింది, బైబిల్ పనికి మాలింది, మీ నాన్న పనికి మాలినోడు కాదు, మీ అమ్మ చెడ్డది కాదు, మీ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు ఎవరు రాలేదు. మీకు అర్థమైందిగా?
యా.
మినిమం డిగ్రీ చేయాలి. <laughs> ఇప్పుడు మీ మేము పెట్టేస్తాను, నేను వీళ్ళు వెయిట్ చేస్తున్నారు.